Hi, hello, welcome back to my channel Latha Smart Learning. గత వీడియోలో మనం థర్డ్ క్లాస్లో సెమిస్టర్ వన్లో ఉన్న మన చుట్టూ ఉన్న మొక్కలు అనే అంశంలోని ముఖ్యమైన విషయాలను తెలుసుకున్నాం. అలాగే ఈ వీడియోలో మనం మన చుట్టూ ఉన్న జంతువులు అనే అంశంలోని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఈ మన చుట్టూ ఉన్న జంతువుల్లో జంతువులు రెండు రకాలుగా చెప్పవచ్చు. ఒకటి మచ్చిక చేసుకునే జంతువులు, రెండు అడవి జంతువులు. ఇవి జంతువులు రెండు రకాలు, మచ్చిక చేసుకునే జంతువులు, అడవి జంతువులు. మచ్చిక చేసుకునే జంతువులను డొమెస్టిక్ అనిమల్స్ అంటాం, అడవి జంతువుల్ని వైల్డ్ అనిమల్స్ అని అంటాం. అలాగే మచ్చిక చేసుకునే జంతువులులో ముందుగా మనం కుక్క, పిల్లి, ఆవులు, మేకలు, గొర్రెలు, బాతులు, గుర్రాలు, తర్వాత గాడిదలు, వీటిని మచ్చిక చేసుకునే జంతువులుగా చెప్పుకోవచ్చు. ఇందులో కుక్క, పిల్లిని పెంపుడు జంతువులు అని అంటాం. అంటే మనం మనం నివసించి మన నివాసాల్లో మన ఇంట్లో పెంచుకునే జంతువులను ఏమంటామంటే పెంపుడు జంతువులు అని అంటాం. ఈ పెంపుడు జంతువుల్లో కుక్క, పిల్లి అనేవి ఉంటాయి. కుక్క ఏం చేస్తుంది అంటే ఇంటికి కాపలా కాస్తుంది మరియు దొంగల్ని పట్టుకోవడంలో సహాయం చేస్తుంది. అలాగే పిల్లి వచ్చేసి ఎలుకలను చంపుతుంది. అలాగే పెంపుడు జంతువులు మనకు కేవలం సహాయం చేయడం మాత్రమే కాకుండా మనకి సంతోషాన్ని కూడా ఇస్తాయన్నమాట. పెంపుడు జంతువులు మనకు సహాయము మరియు సంతోషాన్ని ఇస్తాయి. ఆవులు, మేకలు ఏం చేస్తాయండి? మనకు పాలు ఇస్తాయి. తర్వాత మేకలు వచ్చేసి మాంసాన్ని మనకు ఇస్తాయి. తర్వాత ఈ ఆవులు, మేకలు, గొర్రెలు, బాతులు, తర్వాత గుర్రాల్ని ఎక్కడ పెడతారు అంటే శాలలలో పెంచడం జరుగుతుంది. గుర్రాలు, గాడిదలు మనకి ఎందుకు ఉపయోగపడతాయి? గుర్రాలు, గాడిదలు అంటే బరువులు మోయడంలో సహాయం చేయడం జరుగుతుంది, సహాయపడతాయి. తర్వాత ఎద్దులు, దున్నలు కూడా మనకు వ్యవసాయం చేయడంలో సహాయం చేయడం జరుగుతుంది. సో జంతువులు రెండు రకాలు, ఒకటి మచ్చిక చేసుకునే జంతువులు, రెండు అడవి జంతువులు. మచ్చిక చేసుకునే జంతువులను డొమెస్టిక్ జన్ అనిమల్స్ అని అంటాం, అడవి జంతువుల్ని వైల్డ్ అనిమల్స్ అని అంటాం. మచ్చిక చేసుకునే జంతువుల్లో కుక్క, పిల్లి, ఆవులు, మేకలు, గొర్రెలు, బాతులు, గుర్రాలు, గాడిదలు, కోడిపెట్టలు, ఎద్దులు, దున్నలు ఇవన్నీ ఉంటాయి. మనకి కుక్క పిల్లిల్ని ఏమంటామంటే పెంపుడు జంతువులు. అంటే మన ఇంట్లో పెంచుకునే జంతువుల్ని పెంపుడు జంతువులు అంటాం. ఇవి కాపలా కాయడానికి, దొంగలు పట్టుకోవడంలో హెల్ప్ చేస్తాయి. అలాగే ఈ పెంపుడు జంతువులు మనకు కేవలం సహాయం మాత్రమే కాకుండా సంతోషాన్ని కూడా మనకు అందిస్తాయి. తర్వాత అడవి జంతువులు. అడవి జంతువుల్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే వైల్డ్ యానిమల్స్ అని అంటాం. ఈ వైల్డ్ యానిమల్స్ను పులి, ఏనుగు, జిరాఫీ, హైనా ఇవన్నీ వైల్డ్ జంతువులని అనడం జరుగుతుంది. అలాగే ఇంకా ఇందులో నీటి ఏనుగు,
అమ్మ తీసుకో. నాకు ఇది నాకు.
అడవి జంతువుల్ని వైల్డ్ యానిమల్స్ అని అంటాం. ఇందులో మనం పులి, ఏనుగు, జిరాఫీ, హైనా, తర్వాత నీటి ఏనుగులు, రాబందు, ఖడ్గమృగం ఇలాంటి వాటిని మనం అడవి జంతువులు అని అంటాం. అలాగే జంతువులు ఒక చోటు నుండి మరొక చోటుకి పోవడానికి కాళ్ళు చలనానికి కాళ్ళని ఉపయోగిస్తాయి. అలాగే పక్షులు అయితే ఒక చోటు నుండి మరొక చోటుకి పోవడానికి కాళ్ళు, రెక్కలతో పాటు వాటి యొక్క తోకను కూడా ఉపయోగించి పక్షులు ఒక చోటు నుండి మరొక చోటుకి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత చేపలు మొప్పలు, తోక సహాయంతో ఒక చోటు నుండి మరొక చోటుకి కదులుతాయి. జంతువులు అయితే కాళ్ళ సహాయంతో ఒక చోటు నుండి మరొక చోటుకి పోతాయి. పక్షులు అయితే కాళ్ళు, రెక్కలు, తోక సహాయంతో ఒక చోటు నుండి మరొక చోటుకి వెళ్ళడం జరుగుతుంది. అలాగే చేపలు వచ్చేసి మొప్పలు మరియు తోక సహాయంతో ఒక చోటు నుండి మరొక చోటుకి వెళ్ళడానికి ఉపయోగపడతాయి. అంటే నీటిలో కదలడానికి ఉపయోగపడేవి చేపకు ఏవి అంటే వాటి యొక్క మొప్పలు మరియు తోక అనేది సహాయపడడం జరుగుతుంది. అలాగే జంతువులు అవి నివసించే స్థానాలను బట్టి మూడు రకాలుగా చెప్తాం. ఒకటి ఏంటంటే భూచర జీవులు, రెండు జలచర జీవులు, మూడు ఉభయచర జీవులు. అవి నివసించే స్థానాలను బట్టి మూడు రకాలుగా చెప్తాం. ఒకటి జలచర భూచర జీవులు, రెండు జలచర జీవులు, మూడు ఉభయచర జీవులు. భూచర జీవులు అంటే నేలపైన నివసించే జంతువుల్ని భూచర జీవులు అని అంటాం.
నీటిపైన నివసించే నీటిలో నివసించే వాటిని జలచర జంతువులు అని అంటాం. నేల మరియు నీటిలో నివసించే వాటిని ఉభయచర జీవులు అని అంటాం. నివసించే వాటిని బట్టి మూడు రకాలు: భూచర జీవులు, జలచర జీవులు, ఉభయచర జీవులు. నేలపై నివసించే భూచర జీవులు, జలచర జీవులు నీటిలో నివసిస్తాయి. అలాగే ఉభయచర జీవులు నేల మరియు నీటిలో నివసించడం జరుగుతుంది. భూచర జీవులకు ఉదాహరణ ఆవు, ఆవు, కుక్క, పిల్లి. అలాగే పక్షులు, కొన్ని రకాల పక్షులు కూడా చెట్లపైన నివాసం చేయడం జరుగుతుంది. ఇవి కూడా భూచర జీవులకు ఉదాహరణలు. కాకి, పిచ్చుక, ఆవు, కుక్క, పిల్లి ఇటువంటివన్నీ భూచర జీవులకు ఉదాహరణలు. జలచర జీవులు అంటే నీటిలో జీవించే వాటికి ఉదాహరణలు చేపలు. ఇవి ఎలా నీటిలో నివసించగలుగుతాయంటే వాటి యొక్క పడవ ఆకారపు శరీరము, తర్వాత వాజాలు, వాటి యొక్క వాజాలు, వాటి యొక్క మొప్పలు, తోక సహాయంతో నీటిలో నివసించడం జరుగుతుంది. పడవ యొక్క పడవ ఆకారపు శరీరము, వాజాలు, మొప్పలు, తోక సహాయంతో జలచర జీవులు నీటిలో నివసించడం జరుగుతుంది. అలాగే ఉభయచర జీవులకు ఉదాహరణ కప్ప మరియు సాలమాండర్ని ఉభయచర జీవులకు ఉదాహరణగా చెప్తాం. కప్ప మరియు సాలమాండర్. ఇవి నేల మరియు నీటిపైన ఏ విధంగా జీవించగలుగుతాయంటే వాటి వాటి యొక్క తేమగా ఉండే చర్మం ఆధారంగా నేలపైన మరియు నీటిపైన నివసించడం జరుగుతుంది. అలాగే తేమగా ఉండే చర్మము, వేళ్ళ మధ్య ఉండే వాటి చర్మము, అలాగే బలమైన వెనుక కాళ్ళ ఆధారంగా అవి నీటిలోను మరియు నేల మీద నివసించడం జరుగుతుంది. సో జంతువులు నివసించే స్థానాలను బట్టి మూడు రకాలు: భూచర జీవులు, జలచర జీవులు, ఉభయచర జీవులు. నేల మీద నివసించే భూచర జీవులు, నీటిలో నివసించే జలచర జీవులు, ఉభయచర జీవులు నేల మరియు నీటి మీద నివసించడం జరుగుతుంది. జలచర జీవులు ఉదాహరణ చేపలుగా చెప్పుకుంటాం. ఇవి నీటిలో ఏ విధంగా ఉంటాయి అంటే పడవ యొక్క ఆక పడవ ఆకారపు శరీరము, వాటి యొక్క వాజాలు, మొప్పలు, తోక సహాయంతో నీటిలో నివసించడం జరుగుతుంది. ఉభయచర జీవులకు ఉదాహరణ కప్ప, సాలమండర్ చెప్తాం. ఇవి ఎలా రెండింటి పైన నివసించగలుగుతాయంటే తేమగా ఉండే చర్మము, వేళ్ళ మధ్య చర్మము, అలాగే బలమైన వాటి వెనుక కాళ్ళు వాటికి నేల మీద మరియు నీటిలో నివసించడానికి సహాయం చేయడం జరుగుతుంది. అలాగే జంతువులు తినే తినే విధానాన్ని బట్టి కూడా మూడు రకాలుగా మనం చెప్పవచ్చు. ఒకటి శాకాహారులు, ఒకటి మాంస, రెండు మాంసాహారులు, మూడు ఉభయహారాలు. ఉభయాహారాలు తినే విధానాన్ని బట్టి మూడు రకాల జంతువులు: శాకాహారులు, మాంసాహారులు, ఉభయహారాలు. కేవలం మొక్కల నుండి వచ్చిన పదార్థాలను మాత్రమే తినే వాటిని ఏమంటామంటే శాకాహారులు అని అంటాం. మాంసాహారులు వచ్చేసి ఇతర జంతువుల యొక్క మాంసంని ఇతర జంతువుల యొక్క మాంసంని తినే వాటిని మాంసాహారులు అని అంటాం. ఉభయహారులు అని వేటిని అంటామంటే మొక్కలు మరియు ఇతరుల యొక్క మాంసాన్ని తినే వాటిని ఏమంటాము అంటే ఉభయహారులు అని అంటాం. ఈ శాకాహారులకు ఉదాహరణగా మనం ఏం చెప్పవచ్చు అంటే ఆవులు, ఎద్దులు, గాడిదలు వంటివి మనం ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. ఆవులు, ఎద్దులు, గాడిదలు, గుర్రాలు, ఏనుగులు వంటివి ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. మాంసాహారులు ఇతర జంతువుల యొక్క మాంసాన్ని తినేవి మాంసాహారులు. వీటికి ఉదాహరణగా పులి, సింహం, నక్క మొదలైనవి మాంసాహారులకి ఉదాహరణగా చెప్పవచ్చు. ఉభయాహారులకి ఉదాహరణగా ఎలుగుబంటి, కాకి, కోతులు, కుక్కల్ని ఉభయాహారులకి ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. ఎలుగుబంటి, కాకి, కోతులు, కుక్కలు ఉభయాహారులకి ఉదాహరణలు. తర్వాత నెక్స్ట్ రాబందులు, కాకులు, నక్కలు చనిపోయిన మరియు కుళ్ళిపోయిన జంతు కళేబరాల్ని తింటాయి. కాబట్టి వీటిని ఏమంటాము అంటే సహజ సహజ పారిశుద్ధ కార్మికులుగా చెప్తాం. రాబందులు, కాకులు, నక్కలు కుళ్ళిపోయిన మరియు చనిపోయిన ఇతరుల జంతు కళేబరాల్ని ఇతర జంతువు కళేబరాల్ని తింటాయి. వీటిని ఏమని పిలుస్తాము? సహజ పారిశుద్ధ కార్మికులుగా మనం పిలవడం జరుగుతుంది. సహజ పారిశుద్ధ్య కార్మికులు రాబందులు, కాకులు, నక్కలు. అలాగే జంతువులు ఇతరులను హెచ్చరించడానికి కానీ లేదా తమ నివాస ప్రాంతాల్లోకి రాకుండా ఉండడానికి కానీ ఏం చేస్తాయంటే ధ్వనులు చేయడం జరుగుతుంది. అలాగే పక్షులు కూడా తమను గుర్తించడానికి, ఇతర పక్షులకు సమాచారం అందించడానికి రకరకాల ధ్వనులు చేయడం జరుగుతుంది. సో మన చుట్టూ ఉన్న జంతువుల్లో ప్రధానమైన అంశాలు ఏంటంటే జంతువులు రెండు రకాలు, మచ్చిక జంతువు, మచ్చిక చేసుకునే జంతువులు, అడవి జంతువులు. నివసించే విధానాన్ని బట్టి మూడు రకాలు, భూచర జీవులు, జలచర జీవులు, ఉభయచర జీవులు. తినే విధానాన్ని బట్టి జంతువులు మూడు రకాలు, శాకాహారులు, మాంసాహారులు, ఉభయహారులు. తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే రాబందులు, కాకులు, నక్కల్ని ఏమని పిలుస్తామంటే సహజ పారిశుద్ధ్య కార్మికులుగా పిలుస్తాం. అలాగే జంతువులు ఇతరుని హెచ్చరించడానికి కానీ, తమ ప్రాంతాల్లో రాకుండా ఉండటానికి కానీ, అలాగే పక్షులు తమను గుర్తించడానికి కానీ, ఇతర పక్షులు సమాచారం అందించడానికి కానీ ఏ విధంగా తమ యొక్క ఉనికిని చాటుతాయి అంటే ధ్వనుల ద్వారా తమ యొక్క ఉనికిని చాటడం జరుగుతుంది. ఇవండి మన చుట్టూ ఉన్న జంతువుల్లోని ముఖ్యమైన అంశాలు. ఈ విషయాలు గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీరి విలువైన సలహాలని, సూచనల్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయాలని కోరుతున్నాను. Thanks for watching.